యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూపీఎస్సీ తరహాలోనే పూర్తి పారదర్శకతతో నిర్దిష్ట కాల‌ప‌రిమితిలోనే నోటిఫికేషన్లు జారీ చేసి ప‌రీక్ష‌లు, ఇంటర్వ్యూల నిర్వ‌హ‌ణ ద్వారా నియామక ప్రక్రియను చేపట్టేలా టీఎస్పీఎస్సీని కూడా ప్రక్షాళన చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి యూపీఎస్సీ ఛైర్మ‌న్ డాక్ట‌ర్ మ‌నోజ్ సోని, కార్యదర్శి శ‌శిరంజ‌న్ కుమార్‌ని కలిశారు. వారితో దాదాపు గంటన్నర పాటు చర్చించారు. యూపీఎస్సీ పారదర్శకత పాటిస్తోందని, అవినీతి మరక అంటలేదని, ఇంత సుదీర్ఘకాలంగా సమర్థవంతంగా పనిచేస్తున్న తీరుపై సీఎం ఆరా తీశారు. తెలంగాణలో నియామక ప్రక్రియలో నూతన విధానాలు, పద్ధతులు పాటించాలనుకుంటున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. తాము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు నాటికి రెండు లక్షల ఉద్యోగ నియామకాలు చేపట్టాలని భావిస్తున్నామని, ఇందుకు టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయనున్నట్లు ముఖ్యమంత్రి చైర్మన్ దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన యూపీఎస్సీ చైర్మన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామకాల ప్రక్రియపై దృష్టి సారించడం అభినందనీయమన్నారు. యూపీఎస్సీ చైర్మన్, సభ్యుల నియామకంలో రాజకీయ ప్రమేయం ఉండదని, సమర్థత ఆధారంగా ఎంపిక ఉంటుందని తెలిపారు.